Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మాత్రమే మహిమ కలుగునుగాక. మీ అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? నేను బాగున్నాను. ఈ కడవరి రోజులలో సంఘాన్ని, సంఘములో ఉన్న బిడ్డలని సంఘ కాపరిగా మరి కాపాడుకోవలసిన అవసరత, అవసరము ఎంతైనా ఉన్నది అని మీకు నేను తెలియజేస్తున్నాను. ఎందుకు నేను ఈ మాట తెలియజేస్తున్నాను అంటే, సంఘము ఉత్తగా మన చేతులకి అప్పజెప్పబడలేదు. సంఘము అనగా దేవుని యొక్క భార్య, పవిత్రమైనది, పరిశుద్ధమైనది, కన్యకగా ఉన్న సంఘమును కాయటానికి భగవంతుడు భగవంతుడు తన యొక్క కన్యకగా ఉన్న భార్యని మరి దేవుడికి మనిషికి మధ్యవర్తి ఒక్కడే, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. అలాగనే తన భార్య అయిన సంఘమునకును కన్యగా ఉన్న ఆమెకిని మరి వరుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారికిని మధ్య తన యొక్క సేవకునిగా, కాపరిగా ఈ యొక్క మట్టి పాత్రకి ఎంతో భారము అప్పగించాడు ప్రభువారు. అంటే సంఘము అనగా ఉత్తగా మట్టికి అప్పగించలేదు, తన స్వరక్తమిచ్చి దేవుడట తన స్వరక్తమిచ్చి ఆ యావత్తు మందని కాయటానికి జాగ్రత్తగా చూసుకోవాలి. నేను ఈ మాటతో ఎందుకు మీ దగ్గరికి ఇలాగ మాట్లాడటానికి కారణం ఏమిటి, హేతు ఏమిటి అంటే, ఈ కలవరి రోజుల్లో అనేక రకాలైన ఈ గొర్రె తోళ్ళు కప్పేసుకున్న తోడేళ్ళు వస్తాయి.
ఆ యొక్క తోడళ్ళ నోటి నుంచి నా యొక్క సంఘ బిడ్డలని కాపాడుకునేవాల్సిన బాధ్యత అవసరము నాకెంతైనా ఉన్నది. ఏమండి, ఒక పక్క మూర్ఖత్వంగా ఉన్న మూర్ఖులతో మాట్లాడాలి, మరొక పక్క సంఘాలలో గొర్రె తోడేలు కప్పుకున్న మరి గొర్రె చర్మం కప్పుకున్న తోడేలతో కూడా మాట్లాడాలి. సంఘమును అనేక రకాలుగా ఉన్న అవయవాలన్నీ కూడా వేరు వేరు భాగాలైనప్పటికీ అందరూ ఒకే శరీరమును, మరి సంఘమునకు శిరసు ప్రభువారే అన్నట్లుగా తన యొక్క భార్యని పవిత్రమైన కన్యకగా ఉన్న ఆ సంఘమును కాపాడటము ఒక కాపరిగా నా బాధ్యత. ఈరోజు ఈ యూట్యూబ్ వచ్చిన కానుంచి సత్యము, సత్య అన్వేషకులు, సత్యం పట్ల ఆసక్తి ఉన్నవారిని చూస్తున్నాం, అసత్యములో ఉన్నవారిని చూస్తున్నాం. మేలు ఉంది, కీడు ఉంది అనే సంగతిని మీకు తెలియజేస్తున్నాను. సంఘమును నేను ఎందుకు కాపాడుకోవాలి అంటే, సంఘ కాపరిగా, దేవుని దాసునిగా, దేవుని సేవకునిగా నా మీద ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించిన ఆ సంఘమును కాయుటకు ఆ యావత్తు మంద గురించి జాగ్రత్త కలిగి ఉండాలి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఆ అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములో ఉన్న మాటని నేను మీకు తెలియజేశాను. అయితే మత భేదములు కల్పించు వాడితో ఒకటి రెండు మారులు వానికి బుద్ధి చెప్పుము, వాడు వినలేనప్పటికీ, ఒకవేళ వాడు వినకపోతే వాడిని మరి అన్యుడిగా ఎంచుకొనుము అనని తీతు రాసిన పత్రిక చూడండి. తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనములో రాయబడి ఉంది. మతభేదములు కలిగించు వాడికట ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పాలట. వాడు వినలేకపోతే వాడికి వాడిని అన్యుడిగా ఎంచుకోవాలట. ఈ మాట నేను ఎందుకు తెలియజేస్తున్నానంటే, కొద్ది రోజులు ముందల ఈ క్యాథలిక్ క్యాథలిక్ ఈ యొక్క చర్చికి సంబంధించిన గుడదల మేరీమాత, ఈ క్యాథలిక్ ఏమండి, రోమన్స్, ఆర్సిఎం, ముఖ్యంగా చెప్పాలంటే ఆర్సిఎం, ఈ యొక్క సంస్థలకి లో ఉన్న వ్యక్తి సుజను సుజను అనే ఒక ఏం మాట్లాడుతున్నాడు అంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిలులో ఎక్కడా కూడా ఏమండి చనిపోయిన వ్యక్తుల కోసము చనిపోయిన వ్యక్తుల కోసము భూమి మీద బతికున్న వారు ప్రార్థన చేస్తే ప్రార్థిస్తే వారి మొర ఆలకించి వారికి కొద్దిగా పరిసిమెంట్ ఇచ్చి తర్వాత మరి పరదేశికి చేర్చబడతారు. బంగారం గనక పుట్టము వేసినప్పుడు ఎలాగైతే పుట్టములో అగ్ని చేత పరిశోధింపబడుతుందో అలాగా చనిపోయిన వ్యక్తులు మరలా మరలా కాపాడుకుంటాము. దానికి కొంత అమౌంట్ మరి చెల్లిస్తే ఆ అమౌంట్ను సేకరించి సంఘంలో ఉన్న కాపరి గారు ప్రార్థిస్తే ఆ ప్రార్థన ఆలకించి ప్రభువు వారు వారిని ఆ యొక్క వారు ఏ స్థానములో ఉన్నారో పాతాళములో లేక ఆ యొక్క ప్రదేశములో ఉన్న వారిని కొద్దిగా పరిసిమెంట్ ఇచ్చి వారిని తర్వాత పరదేశికి తీసుకుంటాడు అనని ఈ మిడిమిడి జ్ఞానముతో ఈ సుజను అనే వ్యక్తి చెప్తూ ఉన్నాడు. అందుకే నేనంటాను, ఇలాంటి అబద్ధ బోధకులు, ఇలాంటి గొర్రె తోడేళ్ళు కప్పుకున్న గొర్రె చర్మము కప్పుకున్న తోడేళ్ళని ఒక కంట కనిపెట్టము. ఇలాంటి వ్యక్తులు ఒకవేళ దిద్దుకుంటారేమని, సరిచేయబడతారేమని ఇతను ఏం చేస్తున్నాడంటే అరవై ఆరు పుస్తకాల గ్రంథములో లేని వాటిని క్యాథలిక్ తను ఏ విశ్వాసములో అయితే ఉన్నాడో ఆ యొక్క విశ్వాసములో ఉన్న సిద్ధాంతాన్ని, అంటే ఒక మనుషుడు నిర్మించిన సిద్ధాంత ప్రకారముగా పైసాయే పరమాత్మగా ఈ సుజను అనే వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు. దానికి పరిశుద్ధ గ్రంథమైన అరవై ఆరు పుస్తకాలలో ఏమండి భూమి మీద ఉన్న బతికిన వారు చనిపోయిన వారి కోసం ప్రార్థిస్తే, ఈ భూమి మీద ఉన్నవారు కొద్ది గొప్ప కానుకలు ఇస్తే ఆ కానుకలు తీసుకెళ్ళి మరి ప్రభువు వారికి విన్నవిస్తే, కాపరిగా దైవజనుడిగా ఉన్న ఆయన ఆ యొక్క కాపరి పాస్టర్ గారు మాట విని మరి ప్రభువు వారు చనిపోయిన వాళ్ళు ఎలాంటి వ్యక్తులైనా సరే వారి తప్పులని క్షమించి ఏదన్నా కొద్ది గొప్ప ఉన్నా వారి పరిసిమెంటు అక్కడ ఇచ్చి ఏమండి పరదేశికి తీసుకుంటాడని చెబుతున్నాడు. అసలుకి ఆ మాట ఎక్కడా కూడా రాయబడలేదు. నేను సుమారు ఇంచుమించు ప్రభువారు నన్ను క్షమించునుగాక, అతిశయం కాదు, సుమారు యాభై ఎనిమిది సార్లు నేను పరిశుద్ధ గ్రంథాన్ని స్టడీ చేశాను. మరి ఎక్కడా కూడా చనిపోయిన వారి గురించి ప్రభువారికి మొరపెడితే మరి వారిని అక్కడ వారికి పరిసిమెంట్ ఇచ్చి మరలా వారిని పరదేశికి తీసుకుంటాడని రాయబడ రాయబట్టము నేను చదవలేదు. అయితే ఈ క్యాథలిక్ ఈ యొక్క ఆర్సిఎం ఇతను ఎలాగా మాట్లాడు ఎలాగ ప్రకటిస్తున్నాడు? అందుకే గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు అంటున్నాను నేను. నా సంఘాన్ని నేను రక్షించుకోవాలి, కాపాడాలి. ఇలాంటి తోడేళ్ళు నోటన పడకుండా కాపాడుకోవాలి. అది నా బాధం, నా బాధ్యత, నా భారం. ప్రైజులాడు. కొన్ని మెట్టుకు కొన్ని వచనాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఏమండి, పాత నిబంధన టైములో పాత నిబంధన మరి మనం చూసుకుంటే మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయములో చనిపోయిన వారికి అందరికీ అనుమతించబడలేదు, అందరికీ అనుమతించబడలేదు. మరి ఇతను చెప్పింది ఈ కోణానికి చెందింది కాదు. ఇతని వాదన ఏంటంటే, ఈ సుజను అనే వ్యక్తి చనిపోయిన వారి గురించి బతికున్న వారు ప్రార్థిస్తే ఏదో ఒకటి మూల్యము చెల్లిస్తే, మరి ప్రార్థించిన తర్వాత ప్రభువు వారు వారి ఉన్న ఆ స్థలములో వారి కొద్దిగా పరిసిమెంట్ ఇచ్చి అటు తర్వాత వారిని పరలోకానికి అనగా మోక్షానికి అనగా పరదేశికి తీర్చుకుంటాడు, చేర్చబడతారు అనని ఒక కల్పన కల్పించాడు. ఇలాంటి కల్పమైన మాటలని చెవుకొస్తున్నప్పుడు సంఘములో ఉన్నవారు అందరూ కూడా మరి అప్పుడే వస్తున్న వాళ్ళు ఉంటారు, మరి అప్పుడే తెలియని వాళ్ళు, కొద్ది గొప్ప తెలుసుకున్న వారు, సీనియర్టీగా ఉన్నవారు ఉంటారు. మరి అందరినీ కాపాడుకోవాలి, అందరినీ రక్షించుకోవాలి. సంఘ కాపరిగా ఇది నా బాధ్యత. Praise lord. అయితే మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయములో మరి సౌలు అనబడుతున్న ఇశ్రాయేలు ప్రజలకి సౌలు అనబడుతున్న ఈ యొక్క సౌలు మరనాడు ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి పోవాల్సి వచ్చిన ఘట్టం ఏర్పడింది. అప్పుడు విచారణ చేసినప్పుడు దేవుని వద్ద నుండి అప్పటికి ప్రవక్త అయిన సమూయేలు నిద్రిస్తాడు, చనిపోతాడు. చనిపోయిన మరి ఆయన స్పష్టంగా సమూయేలు అనబడుతున్న ఆ ప్రవక్త ఏమండి, అందరికీ అనుమతి వస్తుంది, అందరికీ అవకాశం వస్తుంది అనేది చాలా అది అబద్ధం. అందరికీ అనుమతింపబడలేదు. ఇప్పుడు సమూయేలుకు మాత్రమే అనుమతింపబడి ఉంది అని నేను కళాఖండిగా తెలియజేస్తున్నాను. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయములో సమూయేలు అప్పటికి మృతుడై ఉన్నాడు, సౌలు బ్రతికే ఉన్నాడు. సౌలుకి ఒక ఘట్టం ఏర్పడింది. ఏంటంటే శత్రువుల మీదకి యుద్ధానికి వెళ్ళాలి. ఈ యుద్ధానికి వెళ్ళే ఘట్టములో శత్రువుని నేను జయిస్తానా, నేను గెలుస్తానా, ఓడిపోతానా అనేది ఇప్పుడు నిర్ణయం తెలుసుకోవడానికి ఈ యొక్క సౌలు కర్మ పిశాచి కలిగిన ఒక స్త్రీ కాడికి వెళతాడు. ఒకప్పుడు మరి బహిరంగంగా ఆర్భాటంగా బహిష్కరణ చేశాడు. కర్మ పిశాచి కలిగిన స్త్రీలందరినీ కూడా దేశము నుండి వెలివేసిన ఈ సౌలు దిక్కు లేక గత్యంతరం లేక మరి ఆ యొక్క స్త్రీ కాడికి వెళ్ళినప్పుడు ఆమె నీకు ఎవరు కావాలి అన్నప్పుడు నాకు సమూయేలు కావాలి అంటాడు సౌలు. ఖచ్చితంగా ఆ సమూయేలుని వచ్చేది చూసి అప్పుడు ఏమంటది, నీవు సౌలువే అని ఆమె భయానికి గురైద్ది. ఇక్కడ మనము మృతుడై ఉన్న సమూయేలు దేవుని అనుమతితోనే బయటకు వచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ సూచన చెప్పినట్లుగా ఎక్కడా కూడా లేదు. Praise lord. కనుక ఇంకా రెఫరెన్సులు ఉన్నాయి. క్రీస్తునందు మృతి పొందిన వారు ధన్యులు, ఇంకా క్రీస్తునందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు అని రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో రాయబడి ఉంది. ఈ సుజను లాంటి వారు ఎంతో మంది దేవుని లేఖనాలని వక్రీకరిస్తూ దేవుని యొక్క మాటలని మరి ఉన్న మాటని ఉన్నట్లుగా చెప్పకుండా వారు కల్పించుకున్న కథోలికకి సంబంధించిన వారి యొక్క మాటలని ప్రజల మీద పొలమాలి, సంఘాల మీద పొలమాలి అంటే సంఘములో ఎవరు కూడా అమాయకులు లేరని, సంఘములో ఉన్న కాపరులు అమాయకులు ఎవరు లేరని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇలాంటి సుజనులు వెయ్యి మంది పుట్టుకొచ్చినా వెయ్యి మంది పుట్టుకొచ్చినా సత్య సంబంధులుగా ఉన్న వారి సత్య సంబంధులుగా ఉన్న వారిని వారిని కదిలించటము ఇలాంటి సృజనల వల్ల కాదు, కానేరదు. ఇలాంటి అబద్ధ బోధకుల వల్ల సత్యము ఎక్కడ, అసత్యం ఎక్కడ? గొర్రె చర్మములు కప్పుకున్న తోడేళ్ళు ఎక్కడ? స్వచ్ఛమైన దేవుణ్ణి గొర్రెలు ఎక్కడ? కనుక సుజను, తీతు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదో వచన ప్రకారముగా నీవు భేదములు కల్పిస్తూ ఉన్నావు, లేని వాటిని ఉన్నట్టుగా తెలియజేస్తున్నావు. కనుక ఇకనైనా సరిదిద్దుకోవాలని ప్రేమపూర్వకంగా రెఫరెన్సులు ఉన్నాయి. నేను యాభై ఎనిమిది సార్లు లేక నువ్వు నమ్మిన నమ్మపోయినా కనీసము యాభై సార్లు నేను స్టడీ చేసిన ఘట్టం ఉన్నది. పరిశుద్ధ గ్రంథము యాభై ఎనిమిది సార్లు స్టడీ చేశాను. ఒకవేళ ఎనిమిది సార్లు తీసివేసిన కనీసం యాభై సార్లు అయినా నేను ఖచ్చితంగా స్టడీ చేసి ఉన్నాను. అయితే అరవై ఆరు పుస్తకాల గ్రంథములో చనిపోయిన వ్యక్తుల కోసము భూమి మీద ఉన్నవారు ప్రార్థన చేస్తే వారిని పరదేశికి తీసుకుంటాడు, వారున్న స్థలములో కొద్దిగా పరిసిమింటిచ్చి అని నువ్వు చెప్పిన మాటలు అబద్ధము, మోసకరము. ఎవరు నీ మాటలు ఎవరు వినరు. నీలాంటి వ్యక్తులు ఎందరో పుట్టుకొచ్చినా గాని వారందరికీ ఇదే నా కౌంటర్. మీ యొక్క కనులు వెలిగించాలి, తెరిపించబడాలి. ఇంకా చాలా రెఫరెన్సులు ఉన్నాయి. Praise lord. కనుక మరి లోక పంతొమ్మిది మరి పదహారో అధ్యాయము, లోక పదహారో అధ్యాయము పంతొమ్మిదో వచనములో ధనవంతుడు లాజరు ఇద్దరు చనిపోయారు. మరలా ఇక్కడ ధనవంతుడు కాడ తండ్రి అయిన అబ్రహాము మాట్లాడుతాడు, మీకు మాకు మధ్య అగాధమున్నది, ఇక్కడ వారు అక్కడికి, అక్కడ వారు ఇక్కడికి రాకున్నట్లుగా మీకు మాకు మధ్య అగాధమున్నది అంటాడు తండ్రి అయిన అబ్రహాము.
అయితే ఈ ధనవంతుడు అడుగుతాడు, కొన ఏటి సుక్కతో నా నేలక తడపమును, ఈ ఈ యొక్క సెగకి ఏడుకి నేను భరించలేకపోతున్నాను అని చెప్పి వేదన పడుతున్నానని కేకలేస్తూ ఉంటాడు ధనవంతుడు. తర్వాత ధనవంతుడు అంటాడు, భూమి మీద నా బతుకు బతికిన వాడే ఉన్నాడు, సుమారు ఆరుగురు ఉన్నారు, మరి వారు నా జీవితమే జీవిస్తూ ఉన్నారు, మరి వారిని మరి వారు తెలుసుకోవాలి అంటే ఈ లాజరును పంపిస్తే వారు ఖచ్చితంగా గుర్తుపడతారు, తెలుసుకుంటారు అని తండ్రిని అబ్రహాముతో తరకం తరికిస్తూ ఉంటాడు ధనవంతుడు. అయితే తండ్రైన అబ్రహాము అంటాడు, కుమారుడా, ఒకడు మృతుల్లో నుండి పోయి చెప్పినా కూడా మారనవాడు మారడు గాని తెలుసుకోరు గాని భూమి మీద మోషే హారోనులు ప్రవర్తలు ఉన్నారు, వారు చెబితే వినాలి. అంటే ఇక్కడ తండ్రైన అబ్రహాము చెబుతున్నాడు, భూమి మీద ఉండగానే తన ఇల్లు చక్కబెట్టుకోవాలి, లేకపోతే నీ గతి తప్పదు వాళ్ళకు కూడా అని కరాఖండిగా తెలియజేస్తున్నట్లుగా మనకి లూకా పదహారో అధ్యాయము పంతొమ్మిదో వచనం ప్రకారముగా మనకి అక్కడ స్టోరీ ఉంది, మనకు అర్థమవుతుంది. కనుక ఆ సుజన్ నీలాంటి అబద్ధ బోధకులు, అబద్ధ ఆ మరి గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు నీలాంటి వెయ్యి మంది పట్టుకొచ్చిన నిజమైన స్తంభములు సత్యములో ఉన్న ప్రతిష్ఠింపబడిన వారు ఎవరు కూడా మీ మాటలు వినరు, వినబోరు. సంఘ కాపరులుగా మా యొక్క బాధ్యత భారము మరి ఇలాంటి వ్యక్తులతో, ఇలాంటి ఎత్తులు మాటలు వచ్చినప్పుడు మరి నాకే ఫోన్ చేయమని నేను అడగను, కానీ సత్య సంబంధులుగా ఉన్న ఏ దైవజనుడికైనా మరి వాక్యం ఇలాగ చెప్తున్నాడు, ఆయన చెబుతుంది కరెక్టేనా, సరే నిజంగానా, వాస్తవేనా అని తెలుసుకోవటము ఒక విశ్వాసి బాధ్యత. సంఘ కాపరి బాధ్యత ఏంటంటే సంఘమును కాపాడుకోవాలి ఇలాంటి తోడేళ్ళ నోటి నుంచి, ఇలాంటి అబద్ధ ప్రవర్తన నోటి నుండి సంఘమును కాపాడుకోవాలని సభాముఖముగా ప్రేమపూర్వకంగా క్రీస్తు యేసు దాసునిగా మీకు తెలియజేస్తున్నాను. ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కౌంటర్లో కలుసుకుందాం. ప్రభువారు మనకు సహాయం చేయునుగాక.
శ్రీసభ చెబుతుంది. ఈ ఉత్తరించు స్థలాన్నే పుర్గాటరీ అని ఇంగ్లీష్లో పిలుస్తూ ఉంటారు. సో ఈ పుర్గాటరీలో మనం చేసినటువంటి పాపాలను అక్కడ కడుక్కొని పూర్తిగా శుద్ధీకరించుకొని, అవసరమైతే అక్కడ కొంత శిక్షణైనా సరే అనుభవించి పుటం నుంచి బయటకు వచ్చినటువంటి బంగారం లాగా మనం పరలోకంలోకి ప్రవేశిస్తాం. అమ్మయ్య, ఇప్పుడు మన ప్రత్యేకించి మొదటి ప్రపంచ యుద్ధంలో మరణించినటువంటి వారి ఆత్మల కొరకు చేసినటువంటి ప్రార్థనలతో ఇది ప్రపంచవ్యాప్తంగా బాగా సుపరిచితమైంది. నేడు ఇది కథోలికులు ఉన్నటువంటి ప్రతి మూలకు వ్యాపించింది. మొత్తంగా ఈ పండుగను లేదా ఈ పండుగ సందర్భంగా జరిగేటువంటి ప్రార్థనలను గత పద్నాలుగు వందల సంవత్సరాలుగా జరుపుకుంటున్నారు.